ఇదిగో ఇదిగో చిన్న అన్నయ్య దగ్గర కూడా ఉందిరా. అదిగో ఆ దున్నపోతు ఫోన్ తీసుకెళ్ళాడుగా. ఇదిగో మా తమ్ముడు, మా అన్నయ్య, మా మరదలు అందరు దిగేశారు. మా వదిన, మా మరిది. మా అన్నయ్య వాళ్ళ అబ్బాయి మంచి పనిలో ఉన్నాడు. అదిగో చూడండి ఏతేస్తున్నాడు. ఇంకో మా అన్నయ్య స్విమ్ చేస్తున్నాడు చూడండి. ఇదిగో మా తమ్ముడు, మా అల్లుడు. బా ఈ ఎండకి స్విమ్మింగ్ పూల్లో ఆహా అద్దరిపోయిందిరే.
దిగు.